చేయవలసిందిగా కోరుకుంటున్నాం. అలాగే మా డాక్టర్ గారిని కూడా, అలాగే ఈ కార్యక్రమానికి యాంకర్గా నిర్వహించినటువంటి శ్రీనివాస్ గారిని కూడా మన జనసేన పార్టీ జిల్లా అధ్యక్షులు శ్రీ గాదా వెంకటేశ్వర గారి చిరు సత్కారం. అలాగే వ్యాఖ్యాతగా వ్యాఖ్యాతగా నిర్వహించినటువంటి శ్రీను గారిని, అదేవిధంగా హసన్ గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుకుంటున్నాం. హసన్ గారు పైకి రావాలి.
గౌరవ శాసనసభ్యుల వారిని మన కమిటీ నిర్వహణ కమిటీ వారు శ్రీ సత్కారంతో సత్కరిస్తున్నారు. ఈ కార్యక్రమంలో పెద్దలంతా కూడా పాల్గొనవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. పూలంకరణ, పూలమాలంకరణ. క్లాప్స్. ఓకే. స్థలం ఇచ్చినటువంటి గుమ్మా శ్రీనివాసరావు గారిని, దానబోయిన సాయిబాబు గారిని, గుమ్మా శ్రీనివాసరావు గారిని సత్కరించవలసిందిగా నిర్వాహకుల తరఫున గౌరవ శాసనసభ్యులు బుర్ల రామాంజనేయులు గారిని ఆహ్వానిస్తున్నాము. గుమ్మా శ్రీనివాసరావు గారు రావాలి.
ఓకే వీర్రాజు గారు.
దయచేసి గుమ్మా శ్రీనివాసరావు గారు స్టేజ్ వద్దకు రావాలండి.
కోటి ఇటు తిరుగు, కోటి ఇటు చూడు, కోటి కొంచెం. ఓకే రెడీ, ఓకే కోటి.
అలాగే ఈ కార్యక్రమానికి వ్యాఖ్యాతలుగా నిర్వహించినటువంటి శ్రీనివాస్ గారు,
కొండు వెంకట్రామరెడ్డి అక్కపల్లి రావాలి.
కొండు వెంకటరామరెడ్డి గారిని, అలాగే హసన్ గారిని వారి ముగ్గురిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం.
రెండవ వ్యాఖ్యాత హసన్ గారు సార్. మొమెంటో మొమెంటో కూడా ఇవ్వండి. సెలవుతో పాటు మొమెంటో కూడా ఇవ్వండి సార్.
వెంకటరామరెడ్డి అక్కపల్లి.
మరొక వ్యాఖ్యాత కొండ వెంకటరామరెడ్డి గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం సార్. అలాగే మాజీ సర్పంచ్ డేగల ఉదయ్ గారిని.
ఈరోజు జరిగినటువంటి న్యూ కేటగిరీ విభాగంలో విజేతల వివరములు. మొదటి బహుమతిని కైవసం చేసుకున్న వారు శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా సమరసింహ వీర నరసింహ జత ఐదు వేల రెండు వందల నలభై ఐదు అడుగుల ఒక్క అంగుళ దూరాన్ని లాగి మొదటి బహుమతిని సాధించాయి. రెండవ బహుమతిని శ్రీ వెంకట మణికంఠ స్వామి ఆశీస్సులతో వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు, సంతమాగులూరు సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ఐదు వేల డెబ్బై ఐదు అడుగుల ఎనిమిది అంగుళ దూరాన్ని లాగి రెండవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. మూడవ బహుమతిని గరికపాటి లక్ష్మీ చౌదరి గారు, పెదగొట్టిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా భగవంత్ కేసరి జత నాలుగు వేల ఆరు వందల తొమ్మిది అడుగుల రెండు అంగుళ దూరాన్ని లాగి మూడవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. నాలుగవ బహుమతిని వల్లభనేని మోహన్ రావు గారు, విజయవాడ ఎన్టీఆర్ జిల్లా, కొలుసు శ్రీనివాసరావు గారు, వెంకటేశ్వరరావు గారు, తెంపల్లి, గన్నవరం మండలం, కృష్ణా జిల్లా కంబైండ్ వారి జత నాలుగు వేల ఐదు వందల ముప్పై ఏడు అడుగుల ఐదు అంగుళ దూరాన్ని లాగి నాలుగో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఐదవ బహుమతిని సంపటం వీరబ్రహ్మనాయుడు గారు, ఉయ్యందన, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా వారి జత నాలుగు వేల ఐదు వందల పంతొమ్మిది అడుగుల పదకొండు అంగుళ దూరాన్ని లాగి ఐదవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఆరవ బహుమతిని తనబోతి రవిశంకర్ రెడ్డి గారు, ఉప్పుమాగులూరు, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా వారి జత నాలుగు వేల నాలుగు వందల ముప్పై ఎనిమిది అడుగుల ఏడు అంగుళ దూరాన్ని లాగి ఆరవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఏడవ బహుమతిని బుర్రముక్కు కౌశల్య గారు, కుంచనపల్లి, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా వారి జత నాలుగు వేల రెండు వందల అడుగుల దూరాన్ని లాగి ఏడవ బహుమతి సత్తెనపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత మూడు వేల తొమ్మిది వందల యాభై తొమ్మిది అడుగుల దూరాన్ని లాగి ఎనిమిదవ బహుమతిని తొమ్మిదవ బహుమతిని నుసం బైపురెడ్డి గారు, పొట్లపాడు
స్థలాన్ని కేటాయించినటువంటి గుమ్మా వెంకటేశ్వర గారిని కూడా సత్కరించవలసిందిగా కోరుకుంటున్నాం. గుమ్మా శ్రీనివాసరావు గారు
పెద్ది శివయ్య గారు.
ఈ స్థలాన్ని మనకి అందించినటువంటి దాతలు గుమ్మా శ్రీనివాసరావు గారిని కూడా సత్కరించవలసిందిగా కోరుకుంటున్నాం.
Sir ready sir, ready sir, okay sir. చూడండి సార్ ఒకసారి. Okay sir.
మాట్లాడు మాట్లాడు.
అలాగే కమిటీ సభ్యులు చావల ఏడుకొండల గారు ఒంటేరు శ్రీనివాస్ గారిని కూడా సత్కరించవలసిందిగా కోరుకుంటున్నాం.
Sir ready sir? Okay sir.
Onteru Yedukondalu గారు కమిటీ సభ్యులు కొంచెం వెనక్కి జరగాలి, మరీ ముందుకు వచ్చేసారు కొద్దిగా వెనక్కి.
Okay sir.
చావల శ్రీనివాసరావు గారు కమిటీ సభ్యులు,
బాబాయ్ బాబాయ్ ఇటు తిరిగి బాబాయ్, నీకే ఇస్తున్నా ప్రైజ్, నీకే ఉంచుకో చూడు. ఓకే బాబాయ్.
చావల శ్రీనివాసరావు గారు కమిటీ సభ్యులు, ఒంటేరు శ్రీనివాసరావు గారు, అలాగే గుమ్మ శ్రీనివాసరావు గారు కూడా
Sir ready sir.
మనకి ఈ స్థలాన్ని ఈ స్థలాన్ని అందించినటువంటి గుమ్మ శ్రీనివాసరావు గారు
శ్రీనివాస్ గారు చూడండి ఒకసారి, శ్రీనివాస్ గారు చూడండి.
మా అందరి తరపున మీకు ప్రత్యేక ధన్యవాదాలు శ్రీనివాసరావు గారు.
బాబాయ్ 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 పాపం కెమెరాకి వచ్చావు బాబాయ్ బాబాయ్.
ఓకే సార్.
సాయంత్రం చూడు, నీ తలకే అడ్డంగా ఉండదు.
బాబాయ్ బాబాయ్ ఇటు తిరిగి బాబాయ్, పెద్ద బాబాయ్.
Okay sir,
Okay sir.
అలాగే గంగతాతయ్య గారు శ్రీనివాసరావు గారు కూడా వేదిక అలంకరించవలసిందిగా కోరుకుంటున్నాం. అలాగే గుమ్మా లక్ష్మి గారు,
వీర్రావు గారు మన టీం కొంచెం ఇటమనండి, ఎమ్మెల్యే గారికి ఇటమనండి, ఇటమనండి, ఎమ్మెల్యే గారికి ఇటండి.
అలాగే ఈ కార్యక్రమానికి సహకరించి మురుగొండ వెంకట్రావు గారు పదివేల నూట పదహారు రూపాయల విరాళం సమర్పించి ఉన్నారు.
అలా ఉంది.
దాదాంజీ దాదా ఆంజనేయులు, కుర్ర రవికుమార్,
okay sir.
దాది ఆంజనేయులు, కుర్ర రవికుమార్, చింతా పార్థసారథి గారు వేదిక మీదకి రావాలి.
భాస్కరు
చింతా రేణుకారాజు గారు, ఎండూరి ఉదయ భాస్కర్ గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుకుంటున్నాం. ఎండూరి ఉదయ భాస్కర్ గారు.
జనసేన పార్టీ నగర కార్యదర్శి పాముల కోటేశ్వర గారు రావాలి.
నేను అటు బాబాయ్ ఒకసారి కొంచెం వెనక్కి జరుగు.
సరే కొంచెం పైకి రా ఫైనల్గా.
ఒకటి ఓకే.
అలాగే చింతా పార్థసారథి గారిని కూడా ఒకసారి.
వాళ్ళ మమ్మీ వాళ్ళ మమ్మీ వస్తున్నారు. అమ్మ రామ ఒకసారి రామ తల్లి. Okay ready sir.
అన్నా కొంచెం వెనక్కి జరుగు ఒకసారి. సార్ కొంచెం. అన్నా రండి అన్న, మీరు వచ్చేయండి.
ఎన్నో కార్యక్రమాలు ఉన్నప్పటికీ కూడా ఈ కార్యక్రమాల్లో.